Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూరు క్యాటల్ మార్కెట్. మద్దూరు సెల్ సంతలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పెద్దయినా ఎవరు?
అరవై అరవై
అప్పుడేపల్లి, నారాయణపేట,
క్యాగి మధురాల
మద్దూరు మండలా. ఏం రేట్ చెప్పినావు?
లక్ష పది
లక్ష పదివేలు. మీ పేరు?
చెప్ప
కిష్టప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
లేదు ఫోన్ నెంబర్.
నంబర్ లేదు. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
అన్ని వాళ్ళని.
పళ్ళు మొత్తం అయినాయి.
మనిషి వస్తే
అన్నా ఎవరు? బాపన్పల్లి. ఏం రేట్ చెప్పినావు?
నలభై.
నలభై వేలు. మీ పేరు?
రమేష్.
రమేష్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది కానీ చెప్పడానికి రావు.
ఉంది అని చెప్పనీకి రాదు. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఆరు పళ్ళలో ఉన్నాయి. Seven five six nine zero eight seven four one three.
six nine zero eight seven four one three.
ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఆరు పళ్ళతో ఉంది. పని ఏది పోతుంది? పని పని ఎక్కడ పోతుంది? మంచి మంచిగా ఇంకా రైట్ సైడు. పెద్ద ఆయన ఎవరు? ఇదే ఊరు మద్దూరు. ఏం రేట్ చెప్పినావు జతకి? ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. మీ పేరు? కిష్టప్ప. ఫోన్ నెంబర్ ఉందా? అన్నా ఏ ఊరు ఎద్దులు? గట్రెడ్డిపల్లి. మండలేది? దామరగిద్ద మండలం. ఏం రేట్ చెప్పినావు? ఎనభై వేలు. మీ పేరు? రఘునాథ్ రెడ్డి. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. Eight three seven four three nine one eight nine two. అడుగుతున్నారా ఎవరన్నా? ఎంతకి?
అన్నా ఏ ఊరివి కొడలు?
బలభద్రాయపల్లి. బలభద్రాయపల్లి.
బలభద్రాయపల్లి. ఏం రేట్ చెప్పినావు జతకి?
చెప్పిన అరవై ఆరు.
అరవై ఆరు వేలు. మీ పేరు?
రాములు.
రాములు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
Nine seven zero one five two double four nine five.
Nine seven zero one five two double four nine five. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
ఇది ఆరు ఉండదు, అది రెండు ఉండదు.
ఆరు పళ్ళు, రెండు పళ్ళు. పని ఇట్లేనా?
సరే.
అన్నా ఎవరు? చింతలు తినే. ఏం రేట్ చెప్పినావు కొడేలకి? ఎనభై వేలు. పళ్ళు వేసినా ఏమన్నా?
పళ్ళు సోకినాయి రెండు రెండు
రెండు పళ్ళకు సోటిని. మీ పేరు? ఆనంద్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
Double seven
Double seven zero double two one double two eight three. పని పోతున్నాయి అన్నా? ఏ ఊరివి?
చింతలు.
చింతలు తినే. ఏం రేట్ చెప్పినావు? ఎనభై ఐదు వేలు. మీ పేరు? రాములు. ఫోన్ నెంబర్ ఉందా?
Double eight nine seven zero double one double four one.
Double eight nine seven zero double one double four one. పని ఇట్లేనా?
పని అట్లే ఉంటాయి.
పని గ్యారంటీగా
చాటుకో.
అడుగుతున్నారు ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి?
అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు. అన్నా ఏ ఊరు మనది? బాపన్పల్లి, మండల్ దామరగిద్ద. ఏం రేట్ చెప్పినావు జతకి? అరవై వేలు. మీ పేరు? మోహన్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. Six three six zero eight seven six five three one. పళ్ళు ఏమైనా వేసా? పని పని అల్కా పోయినాయి. పళ్ళు ఇంకేలే.
అన్నా, ఏ ఊరు కోడలు? మద్దూరు లోకల్. ఏం రేట్ చెప్పినావు?
తొంభై ఆరు.
తొంభై ఆరు వేలు. మీ పేరు?
Anjaneyulu.
Anjaneyulu. Phone number ఉందా? చెప్పండి.
Eight two nine seven four three two three zero four.
Eight two nine seven four three two three zero four. పళ్ళు ఏమన్నా వేసినా?
రెండు వాళ్ళు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. పని పని పోతున్నాయి.
పని పోతాయి.
ఇంకా మనలా ఏ ఊరన్నా మనది? అప్రేడిపల్లి. మండలేది? మద్దూరు మండలి. ఏం రేట్ చెప్పినావు జతకి? లక్ష. మీ పేరు? సాయిలు. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు నంబర్ చెప్పు. Seven zero nine three zero five zero four three one. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతాను.
ఎంతకి?
తొంభై డెబ్బై ఐదు.